ఏం చేస్తారంటే దేవుడి మీద నమ్మకము ఎంతో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా నమ్ముకున్నటువంటి వారు కాకుండా, ఇది విన్న కూడా నేను నమ్ముకుంటేనేమో స్వస్థత, నేను నమ్ముకోకపోతే స్వస్థత ఉండదు.
చేసిన కఠినమైన
నేను నమ్ముకున్న వాళ్ళు పెళ్లి చేస్తావా, పిల్లలు ఇస్తావా, ఉద్యోగాలు ఇస్తావా, వ్యాపారాలు ఇస్తావా, ధనవంతులు చేస్తావా, నమ్ముకోలేకపోతే బేకారులు చేసేస్తావా, రోగాలు చేస్తారట. నింద వేయకుండా హనోకు ప్రవచిస్తున్నాడు. ఏమని ప్రవచిస్తున్నాడు? వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారు భక్తిహీన గూర్చియు భక్తిహీనులైన పాపులు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలు గూర్చి వారిని ఏం చేస్తాడు?
తమకు విరోధముగా కఠిన వారిని ఒప్పించి
చెయ్యాలి. హల్లెలూయా. నేను అన్యాయస్తుడను కాదు, నేను న్యాయవంతుడను. ఇదిగో నా పిల్లలకి కూడా అప్పులు ఉన్నాయి, మీకే కాదు బాబు. నా పిల్లలకి రోగాలు ఉన్నాయి, మీకే కాదు. నా పిల్లలు కూడా ఆ యొక్క సునామీ రష్యాలోని ఆడ చచ్చిపోయారు, నా పిల్లలు కూడా చనిపోయారు. జపాన్ లో భూకంపాలు కలిగే అందరూ నా పిల్లలు కూడా చనిపోయారు, నా పిల్లలు కాని వారు కూడా చనిపోయారు, అందరూ చచ్చిపోయారు. నన్ను నమ్మి చంపిస్తారు, నేను మిమ్మల్ని ఎందుకు చంపిస్తాను? నా పిల్లలు కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. అవునా? అయ్యో, అనవసరంగా అపార్థం చేసుకున్నాం దేవుడు. మేము నమ్ముకోలేదని మా మీదకి సునామీ తుఫాన్ రప్పించేస్తే మొత్తం అంతా ఊడ్చేస్తావా మా పట్టణాలన్నీ? అలాగా అందులోని మా పిల్లలు కూడా ఉన్నారు కదా, నమ్ముకున్న వాళ్ళు కూడా సునామీలోని ఇంటికి వెళ్ళిపోయారు. అవునా? అవును మరి అని అంటాడు అన్నమాట దేవుడు. హల్లెలూయా. వాళ్ళు ఒప్పుకుంటారు అనమాట. వాళ్ళు ఏం చేస్తాడు? ఒప్పుకునేటట్లుగా చెయ్యడానికి దేవుడిని నమ్ముకున్న మనము కష్టాలు, అప్పులు, రోగాలు, బాధలు పడడము న్యాయమా అన్యాయం చెప్పండి? నిజంగానా? మరి ఎందుకు ఏడుస్తారు మరి? మరి ఎందుకు ఏడుస్తారు? గోలేటి మళ్ళీ ఏడిపేటి ప్రభు మాకైనా అప్పులు ఇంకా వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట అప్పులు. మాకైనా రోగాలు అంటే ఎవరికి ఇచ్చేయాలి? మాకు రోగాలు ఉండకూడదు. వాళ్ళకి రోగాలు ఇచ్చేసినా పర్వాలేదు, మాకు రోగాలు ఉండకూడదు. మాకైనా అప్పులు అంటే ఇంకెవరికైనా అప్పులు పాలు చేస్తే కానీ మాకు మాత్రం అప్పులు మాత్రం తీర్చేయి. మా పిల్లలకైనా పెళ్ళి అవ్వలేదు ప్రభు, అందరికీ పెళ్ళి అయిపోతాను. కాబట్టి ప్రియులారా, ఈ రోజు ఒక మాట వినండి. ఈ రోజు మనకి అప్పులు ఉండడం వల్ల, రోగాలు ఉండడం వల్ల, గొడవలు ఉండడం వల్ల, సమస్యలు ఉండడం వల్ల, శ్రమలు ఉండడం వల్ల, ఇది రెండవ రాకడలో దేవుడు దేనికి వాడుకుంటాడు? న్యాయపు తీర్పు దగ్గర ఏమండి వారందరిని ఒప్పింప చేయడానికి మనం వాడుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా! నీ గోలే తప్ప, మన ఏడుపు తప్ప దేవుడు న్యాయాన్ని మనం ఆలోచించొద్దా? దేవుడికి అనమాట అక్కడ ఆ రెండవ రాకడలో సింహాసనం దగ్గర, తీర్పు దగ్గర ఆయన పరువు పోతే ఆయన పరువు తీసేటట్లుగా మనం ఉండడం న్యాయమేనా? కాబట్టి ప్రభా, రెండవ రాకడలో భూలోకములో ఎంత మంది దేవుడిని నమ్ముకోలేని వారు నమ్ముకున్నా సరే నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేనటువంటి వారు ఒక్కరు కూడా నీ మీద వేలెత్తి చూపించకూడదు. నువ్వు న్యాయవంతుడు అని ఆ సింహాసనం దగ్గర ప్రతి ఒక్కరు ఏం చేయాలా? నేను ఎన్ని బాధలు పడతాను తండ్రి అన్నోళ్ళందరూ రెండు చేతులు పైకి తండ్రి చెప్పండి. నిజంగానా? ముగించి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవడం బెటర్. ఇంకా చాలు ఈ మెసేజ్ చెప్తున్నానండి. ఇక్కడ కాదండి చెప్పడం. మళ్ళీ రేపేదో కొత్త సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, నింద వచ్చినప్పుడు అప్పుడు చెప్పాలా, అయ్యో ప్రభు, ఈ నింద, ఈ అవమానము, ఈ యొక్క వేదన, ఈ దుఃఖము తండ్రి నాయన, ఆ భక్తిహీనులనే నీ మీద నేరం మోపకుండా నా కష్టాలు, నష్టాలు, నిందలు, అవమానాలు అన్ని వాడుకొని వారి నోరు ఏం చేస్తావు? ముయించి వారిని ఏం చేస్తావు? ఒప్పింప చేస్తావు. ఎంత గొప్ప దేవుడు అయ్యా! వారిని ఒప్పింప చేయడానికి నీ కొరకు ఎంత శ్రమైనా, ఎంత ఏకాగ్రత అయినా, ఏకాంతమైన నిందలైనా సరే నేను పడతాను ప్రభువా. ఈ లోకములో కదా ప్రభువా, కొంతకాలమే కాదు, యుగ యుగాలు ఏమి ఉండవు కదా ఈ బాధలు. యుగ యుగాలు బాధలు ఉంటాయా? కష్టాలు ఉంటాయా? యుగ యుగాలు వారికి బాధ, యుగ యుగాలు మనకి సంతోషం.
యుగ యుగాలు బాధ వారికి ఉంటుంది, యుగ యుగాలు సంతోషం మనకు ఉంటుంది. తాత్కాలికమైన బాధలు మనకు ఉంటాయి, తాత్కాలికమైన సంతోషాలు వాళ్ళకు ఉంటాయి. అర్థమైందా? అర్థమైందా? ఇది మొదటగా అందరూ నేర్చుకొని ఇక మీదట ఎవరి కుటుంబాలలో కానీ ఏవైనా సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తే దేవుడిని శోధించకండి, దేవుడిని బాధ పెట్టకండి. మీరు సొణిగిన సొణుగుళ్ళు, మీరు ఏడ్చిన ఏడుపులు, మీ దుఃఖాలు అర్థం ఏంటంటే ఇవన్నీ తీసే ప్రభువా, ఆ భక్తిహీనుడు ఏం చేయాలా? వాళ్ళు తీర్పు దగ్గర నీ మీద నేరారోపణ చేసేటట్టుగా వాళ్ళు ఏదనుకున్నా సరే నిన్ను తిట్టు కూడా నాకు అనవసరం, నీ పరువు పోయినా అనవసరం, నన్ను మాత్రం ఏం చేయండి, నన్ను బాగు చేసేయండి, దీవించేయండి. నీ పరువు పోయినా పర్వాలేదు, నన్ను దీవించు. నిన్ను వాళ్ళందరూ కలిసి వేలెత్తి చూపించినా సరే, నువ్వు దేవుడు కాదు అన్నా సరే నన్ను దీవించు, నాకు అనవసరం, నేను ఉండలేను అసలు ఇలాగా అని అనుకున్నారు అనుకోండి, సరేలే దేవుడు నీ ప్రార్థన ఏం చేస్తాడు, ఆలకిస్తాడు. పిల్లలు తల్లిదండ్రులకి ఏం చేయాలి చెప్పండి? తల్లిదండ్రులు పిల్లలు ఎందుకు దేవుడు ఇచ్చాడు తల్లిదండ్రులకి? తల్లిదండ్రుల యొక్క పరువు ప్రతిష్టతలు పిల్లలు ఏం చేయాలి? నిలబెట్టాలి. హల్లెలూయా. కాబట్టి ఆయన పిల్లలు కాబట్టి ఆయన పరువే మన పరువు, ఆయన ప్రతిష్టతే మన ప్రతిష్టత. ఆయనకు మహిమ వస్తే మనకు మహిమ, ఆయనకి ఘనత వస్తే మనకు ఘనత, ఆయన తలదించుకుంటే మనము కూడా తలదించుకుంటాం అనే మైండ్ మనకు ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ మైండ్ నీకు వస్తుందో నీకున్న చాలా సమస్యలు, కష్టాలు, నిందలు, అవమానాల్ని నువ్వు అంత డెప్త్లోకి వెళ్ళిపోవు. పోనీలే లైట్ గా తీసుకుంటావు. ఎలా తీసుకుంటావు? లైట్ గా తీసుకుంటావు. డీప్ లోకి, డిప్రెషన్ లోనికి ఎవరు వెళ్ళిపోరు. హల్లెలూయా. అర్థమైందా? అర్థమైందా చెప్పండి? అర్థమైంది కదండి? డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. డిప్రెషన్ లోకి ఎవరు వెళ్ళిపోకండి, దుఃఖంలోకి వెళ్ళిపోకండి, వేదనలోనికి వెళ్ళిపోకండి. ఇది మాకు న్యాయమే ప్రభు అని అనండి. హల్లెలూయా. ఇక్కడ ప్రార్థన ఒకటై యాకోబు భక్తుడు ప్రార్థన జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? సాయంకాలం మొదలుకొని ప్రార్థన పోరాటం జరుగుతుంది. ఏ రేవది? యబ్బోకు రేవు. యబ్బోకు రేవులో జరిగిన ప్రార్థన పోరాటము చాలా ముఖ్యమైన పోరాటం. హల్లెలూయా. మన దైనందిన జీవితములో రక్షణ పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరు చనిపోక ముందు, వాళ్ళ ప్రాణాలు విడవక ముందు యబ్బోకు రేవు ప్రార్థన అనుభవంలోనికి ప్రతి ఒక్కరు వచ్చి తీరాలి. హల్లెలూయా.
ఏం జరిగింది ఇక్కడ? జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు ముందు మనం పిలిచాడు. ఎవరు పిలిచే? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, విశ్రాంతి బాగుంటుంది. ముందు పిలుస్తాడు, ముందు అన్నీ ఇస్తాడు. అలా రాను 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 ఏమవుతుందంటే దేవుడు వదిలేస్తాడు. ఏం చేస్తాడు? వదిలేస్తాడు. అది ముందు ఆయన పట్టుకుంటాడు. ముందే పిలిచేవాడు ఆయనే, పట్టుకున్నవాడు ఆయనే, ఎత్తుకునేవాడు ఆయన, ముద్దులు పెట్టుకునేవాడు ఆయనే. ఆ తర్వాత నువ్వు అలా పాకులుకుంటూ, అలా నడుస్తూ, అలా కాస్త కూస్తో ప్రార్థనలో, భక్తిలో, విశ్వాసంలో, సేవలు వర్ధిల్లుతూ ఉంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? విడిచిపెట్టేస్తాడు, వదిలేస్తాడు. ఇప్పుడు చదవండి ఆది కాండంలో ఏమంటున్నాడు? ఆది కాండములోని దేవుడు ఏమంటున్నాడు? 32వ అధ్యాయములో ఏమన్నాడు? మూలవాక్యం ఏం చదువుకున్నాం?
ఆయన వెళ్ళవలసినది కనుక నిన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను.
నువ్వు నన్ను వదిలినా నేను నిన్ను మాత్రం వదిలేది లేదు. అంటే ఇక్కడ యాకోబుని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? అనుకున్నాడు. అదే ఆ సబ్జెక్ట్ కావాలి నాకు ఇక్కడ. అది చెప్పమన్నాడు దేవుడు. దేవుడు యాకోబుని వదిలేయాలని ఏమైపోయాడు? ఫిక్స్ అయిపోయాడు. దేవుడు అంటే సదాకాలము ఆ పాట కాదు ఇక్కడ. మరి ఏమండి, నా తోడుగా ఎగిరిపోతా ఈ పాటలన్నీ వందల వేల పాటలు ఇలా ఉన్నా చూస్తారా? తల్లిలా లాలించును పాడండి. మరి ఇక్కడ పాట ఈ యొబ్బేకి రేవు దగ్గర ఈ పాట పనికిరావు. అందుకే యొబ్బేకి రేవు అనుభవం వేరు. ఇక్కడ తల్లిలా లాలించును, తండ్రిలా ఆదరించును, నా తోడుగా ఉన్నవాడవే. అందరూ నన్ను విడిచిపెట్టినా వాళ్ళందరూ ఉంటారు, దేవుడు ఒకడే వదిలేస్తాడు అంతే. ఇది మెసేజ్. హల్లెలూయా. అందరూ ఉంటారు, ఈయన వదిలేస్తాడు అంతే. ఈ పాటలన్నీ కూడా యొబ్బేకి రేవు అవతల పక్క పాటలు. కానీ యొబ్బేకి రేవు పాడి పాట ఎలా ఉంటుందో తెలుసా? ఎవరు దేవుడు వదిలేస్తాడు అందరినీ, అప్పుడు దేవుడు వదిలేస్తాడు. అప్పుడు ఏం పాట పాడతావు? దేవుడు వదిలేసిన పాట పాడగలవా? పాడగలవా? రాయాలి ఇప్పుడు పాట. హల్లెలూయా. అంటే నీవు నన్ను విడిచిపెట్టినా నా రివర్స్ పాటలు ఏ పాటలు అన్ని వింటా ఉంటే ఎక్కడున్నారా బాబు ఈ క్రైస్తవులు అందరూ కూడా అనిపిస్తూ ఉంటది. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట్లాడకపోయినా మాట్లాడుతూ ఉంటావట. అదా పాట. పర్వాలేదులే, పర్వాలేదు. బచ్చా భక్తి అనమాట. ఏ భక్తి? బచ్చా భక్తి. అది ఎల్కేజీ పలకట్టుకొని వెళ్తారు కదా, ఆ భక్తి అది అంతా కూడా.
దేవుడు జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ చూడండి, ఇదే సంఘటన కొంచెము రూతు గ్రంథంలోకి వెళ్దాం. మీకు ఇంకా కొద్దిగా బాగా అర్థం కావాలి ఈ వాక్యం చెప్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితములోని చచ్చిపోక ముందు ఏ అనుభవం ఉండాలన్నాడు దేవుడు? ఏ రేవు? యొబ్బేకు రేవు అనుభవం నీలో ఉంటే నువ్వు చాలా గ్రేట్ అన్నమాట. నిన్ను ప్రపంచానికి దీవెనకరముగా, దేశానికి దీవెనకరముగా, అనేకులకు దీవెనకరముగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. ఏ అనుభవంలోకి రావాలా? యొబ్బేకు ప్రార్థనా జీవితం మనకు రావాలి. రూతు గ్రంథములోని చూడండి, అక్కడ రూతు గ్రంథం న్యాయాధిపతుల తర్వాత రూతు. ఇక్కడ చూద్దాం ఒక మాట. మొదటి అధ్యాయము 11వ వచనం. నయోమి, నా కుమార్తెలారా, మీరు మరలుడి, నాతో కూడా మీరు రానేలా? మిమ్మల్ని పెండ్లి చేసుకున్నటకు ఇంకా కుమారులు నా గర్భమున నుందురా? నా కుమార్తెలారా, తిరిగి వెళ్ళుడి. అంటే ఇప్పుడు ఏం చేస్తుంది చెప్పండి? ఇక్కడ వీళ్ళిద్దరిని పట్టుకొని రమ్మంటుందా పొమ్మంటుందా? ఎందుకండి? ఎందుకు పొమ్మంటుంది? అయ్యో, నాకు భర్త చనిపోయాడు, కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు, ముసలిదాన్ని నన్ను వదిలేస్తారా? Please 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 please, మీరు లేకపోతే నాకు గత్యంతరం ఉండదు, నా కోడళ్ళారా నాతో వచ్చేయండి అని అంటలేదు ఆవిడ. ఎలాంటి మాటలు మాట్లాడుతుందంటే వాళ్ళిద్దరూ ఆ మాటలు ఆలకించి ఏమైపోవాలా? వెళ్ళిపోవాలా. అంటే వెళ్ళిపోమని చెప్తుంది అనమాట. మీరు నాతో రాకండి, నేను ముసలిదాన్ని అయిపోయాను, నేను కొడుకులు కనలేను, నా దగ్గర ఏమీ లేదు అని అదే బోధ బోధిస్తుంది. వారు అక్కడ ఉండిపోయేటట్లుగా, రాకూడనట్లుగా, తనతో ప్రయాణం కాకూడనట్లుగా ఒత్తిడి తీసుకొచ్చి ఎలాంటి మాట్లాడుతుందంటే ఆ మాటలు విన్నోళ్ళు ఏమండి ఉండకూడదు, వదిలేసిపోవాలని మాట్లాడుతుంది అనమాట. అంత బతిమాలించుకోవడం ఏంటి ఇక్కడ? ఎప్పుడైనా ఈ మాట చదివేటప్పుడు అర్థమైందా మనకి? నయోమి అంటే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. అక్కడ ఇద్దరు ఉన్నారు. ఎవరున్నారు? ఇద్దరు కోడళ్ళు అన్న ఓర్పా రూతు. ఈవిడ ఎంత పొమ్మన్నా సరే ఒక ఆవిడ వెళ్ళిపోయిందా? ఎందుకండి? రమ్మంటుందా పొమ్మంటుందా చెప్పండి? ఎందుకు పొమ్మంటుంది? మీరుంటే రమ్మంటారా పొమ్మంటారా? కోడల్ని పొమ్మంటారా? ఎవరున్నారండి తనకి? ఎవరు లేరు కదా.
పోని ఒకవేళ రమ్మన్నా సరే, అమ్మమ్మ రెండమ్మ రెండమ్మ ముసల్దాన్ని అయిపోయానమ్మా, మరి ఇంతకాలం కలిసి ఉన్నాం కదా కోడళ్ళారా, ఓర్పా రూతు దా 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 నాతో వచ్చే బెత్లెహేం వచ్చే అని బతిమాలుకొని బతిమాలుకొని అని మాటలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ అలా బతిమాలినా సరే వాళ్ళు రారేమో చెప్తున్నాను. ఇక్కడ ఎవరి పాత్ర? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? రమ్మంటాడా పొమ్మంటాడా? అది వదిలించుకోవాలని చూస్తాడు దేవుడు కొన్నిసార్లు. దేవుడి గురించి మీకు తెలియదు, నేను చెప్తున్నాను. దేవుడు కొన్నిసార్లు తోసేస్తాడు, వదిలించుకోవాలని చూస్తాడు. పోరా బాబు, నాకు అక్కర్లేదు, నువ్వు అసలు నువ్వు నాకు అక్కర్లేదు, వెళ్ళిపో, నన్ను వదిలేసి వెళ్ళిపో అని తనను వదిలేసి వెళ్ళిపోయేటటువంటి సిచ్యువేషన్స్, అలాంటి సందర్భాలు, అలాంటి కష్టాలు, అలాంటి బాధలు తీసుకొస్తాడు దేవుడు. ఎవరికి చెప్పండి? ఇదేం ప్రసంగం పాస్టర్ గారు? దేవుడే కదా మనం పిలిచాడు. పిలిచిన వాడికి ఏమన్నాడు? వదిలేసి పోండి అంటాడా? ఇలాంటి ప్రసంగం ఎక్కడ వినలేదు. మరి ఎక్కడ వింటారు? మన దగ్గరే వింటారు. హల్లెలూయా! వాక్యంలో ఉందా లేదా చెప్పండి నాకు. మీరు చెప్పండి, వాక్యంలో ఉందా? నయోమి ఏమంటది? రమ్మంటుందా పొమ్మంటుందా? అలాంటిది జరుగుతుందా జరగదా? ఎవడండి చెప్తున్నాడు ఈ కాలంలో అలా ప్రసంగాలు ఎవరు చెప్తున్నారండి? ప్రయాసపడి భారం మోసిన చెప్లారా? దేవుడు అంటే ఏమనుకుంటున్నారు? కరుణామయుడు, వాత్సల్యపు, రకరకాలు మాట్లాడేసి చెప్పేసి మాయ చేసేసి ఇలాంటి ప్రసంగాలు చేసేసి విశ్వాసులందరూ ఏం చేస్తున్నారు? యబ్బోకు రేవు అనుభవం లేకుండా చేసేస్తున్నారు. యబ్బోకు రేవు అతనికే లేదు, ఆయనకు ఉండదు, బాగుంటది. మిగతా వాళ్ళకి ఆ రేవనము చెప్తాడు, ఆయనకే లేదు యబ్బోకు రేవనం. అక్కడ దేవుడు ఏమంటున్నాడు? పోతానంటున్నాడా ఉంటానంటున్నాడా? చెప్పండి. పోతానంటున్నాడా వెళ్ళిపోతానంటున్నాడా? ఇక్కడ ఈవిడేమంటుంది? అర్థమైందా మెసేజ్? ముగించమంటారా పాస్టర్ గారు, నయోమి గారు, తర్వాత యేసుక్రీస్తు వారు గారు? అర్జెంటుగా మైక్ ఆఫీస్ మీరు వెళ్ళిపోండి సార్, మీరు వెళ్ళిపోండి. ఆ మెసేజ్ అయితే ఏదో బాగుంటాయి. పోనీ యోహాను సువార్తలోకి రండి. ఇక్కడ ఈయనేమంటున్నాడు? శరీర రూపంగా ఉన్నటువంటి శరీరము దాల్చిన దేవుడు. యోహాను సువార్త 6వ అధ్యాయం అనుకుంటా.
కాబట్టి యేసు
66వ వచనం, 6:66.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు
67. కాబట్టి యేసు మీరు కూడా
వెళ్ళిపోవలనని ఉన్నారా అని
అంటే అదేటది, అందరూ వెళ్ళిపోయారు ప్రభువా, మేము వస్తామంటే మమ్మల్ని మేము నువ్వేమంటున్నావు? మీరు వెళ్ళిపోవాలనుకోండి కొంటే అని అంటున్నాడు అన్నమాట. వచ్చిన వాళ్ళు కూడా తగిలేస్తున్నాడు ఆయన. మీరు వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. జాగ్రత్తగా ఆలకించండి. పరలోకానికి అందరూ వస్తారు కానీ యబ్బోకు రేవు అనుభవం ఉన్న వాళ్ళే వారి కుటుంబాలకి, ప్రాంతానికి, సంఘానికి, దేశానికి ఎలా ఉంటారు? ఆశీర్వాదకరముగా మారుస్తాడు దేవుడు. హల్లెలూయా. నీ కుటుంబం కొరకు కాదు ప్రార్థన, ప్రపంచానికి ఆశీర్వాదకరమైన ప్రార్థనలు చేయాలంటే ఎక్కడికి రావాలి? ఏ రేవు దగ్గరికి రావాలి? యబ్బోకు రేవు దగ్గరికి రావాలి. వచ్చిన వాళ్ళు ఏమంటున్నాడు? మీరు కూడా పోవాలనుకుంటే పోండి, రమ్మన్నవాడు నువ్వే, అలా ఏమన్నావు? పొమ్మన్నవాడు నువ్వే. ఎందుకు అలాగా దేవుడు మాట్లాడుతున్నాడంటే, నిజమైనటువంటి వాడు నేను పిలిచాను కాబట్టి, వినండి, నేను పిలిచాను, రక్షించాను, వరములు ఇచ్చాను, అన్నీ ఇచ్చాను. ముందు పిలిచింది నేను, అన్ని ఇచ్చింది నేను. ఒక సిచ్యువేషన్ లో ఏం చేస్తాను నేను? ఏం చేస్తాను? పొమ్మంటాను. రాను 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 అంటే దేవుడు ఏం చేస్తాడు? రా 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 అని పిలుస్తాడు. ఒక కొద్ది యాత్రలో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత దేవుడు ఏమంటాడండి? వెళ్ళిపో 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 అంటాడు అన్నమాట. అప్పుడు రానంటే దేవుడు ఏమంటాడండి? మనల్ని బతిమాలుతాడు. నువ్వు రావాలి రావాలి రావాలని మనం బతిమాలుతూ ఉంటాడు. ఇక్కడేమో దేవుడేమో నేను వెళ్ళిపోతాను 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 అంటే ఎవరు బతిమాలాలా? ఎవరు బతిమాలాలా? అది దాన్ని ఏమంటారు? యబ్బోకు రేవులో చేసే ప్రార్థన. హల్లెలూయా. నీవు వెళ్ళిపోతావో నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను అనేటటువంటి సిచ్యువేషన్ లోనికి మనం రావాలి. హల్లెలూయా. నువ్వు విడిచిపెట్టనా నేను నిన్ను విడిచిపెట్టను, నువ్వు వదిలేసినా నేను నిన్ను వదిలిపెట్టను, నీవు కొట్టినా సరే నేను నిన్ను వదిలిపెట్టను. సరే వదిలిపెట్టేసాం అనుకోండి, వెళ్ళిపోతే వెళ్ళిపో ప్రభా, ఏంటి ఊరికన్నా అలా మాట్లాడుతూ ఉంటావు, బోల్డు మంది ఉన్నారు దేవతలు దేవుళ్ళు, అక్కడికి వెళ్ళిపోతాను అని ఆయన వదులుకున్నాం అనుకోండి, మనకి దిక్కేది చెప్పండి. వెళ్ళిపోతాను అన్నాడు, సరే వెళ్ళిపోతే వెళ్ళిపో, ఏంటి మాకు చిరాకు? ప్రార్థన చేస్తూ ఉంటే, కన్నీళ్ళు కారుస్తూ ఉంటే, పోరాడుతూ ఉంటే, ఏడుస్తానంటే మధ్యలో వచ్చి ఏమంటున్నావు? మధ్యలో వచ్చేది ప్రార్థన చేసిన వాళ్ళు వెళ్ళిపోమంటావా? ఉపవాసం ఉన్న వాళ్ళు వెళ్ళిపోమంటావా? కన్నీరు కాస్తున్న వెళ్ళిపోమంటావా? మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారు, మేము 4 దినాలు ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంటే మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని మమ్మల్ని అంటావా?
వాళ్ళు ఎవరిని అనాలా? ప్రార్థనకి రానోళ్ళు, చర్చికి రానోళ్ళు, సరిగ్గా భక్తికి రానోళ్ళు, బాప్తిస్మాలు తీసుకొని ఎలా ఉండిపోనోళ్ళు, పొండ్రా ఓ మీరు పొండ్రా అని తగిలియాలి. కానీ మమ్మల్ని ప్రార్థనలు ఉన్నోళ్ళు ఉపవాసాలు మమ్మల్ని పొమ్మంటే పెట్టి ఏది అని చెప్పండి. చర్చికి సరిగ్గా రాకుండా బాప్తిస్మాలు తీసుకొని భక్తిగా ఉండకుండా ఉన్నోళ్ళు పోమంటే బాగుంటుందా? ప్రార్థనల కొరకు తీర్మానాలు చేసుకొని ఏడ్చి కన్నీళ్లు కారిస్తే వెళ్ళిపోతాను బాబాయ్ అని అంటే బాగుంటుంది. ఏది బాగుంటుంది చెప్పండి? న్యాయం ఎవరినన్నా చెప్పాలి. మన మైండ్లో ఎవరినన్నాలి? వాళ్ళని అనాలి. కానీ ఎవరన్నాడు?
NDRF ఆర్మీ వీళ్ళంతా మూవ్ అవుతున్నారు.
అంటున్నాడు, ఏడ్చిన వాళ్ళు అంటున్నాడు, ప్రార్థించిన వాళ్ళు అంటున్నాడు. ఏశావుని అన్నాడా? ఏశావుని అన్నాడా? ఎవరన్నాడు? యాకోబుని అన్నాడు. అర్థమైందండి? ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నాడు, తన దేవుడికి పని లేదు. ఎవరైతే ప్రేయర్ చేస్తారో, ఎవరైతే ప్రపంచం కొరకు, దేశాల కొరకు, రాష్ట్రాల కొరకు భారము కలిగి ప్రార్థన చేస్తారు, కన్నీరు కారుస్తారు, ఏడుస్తారు, ఎవరైతే భయంకరమైన సిచ్యువేషన్ లో ఒక భయభ్రాంతులతో, ఇక్కడ యాకోబు పరిస్థితి ఎలా ఉంది? యాకోబు పరిస్థితి ఎలా ఉంది? యాకోబు మీదకి పెనుముప్పు ఉంది. వాళ్ళన్నీ ఏం చేస్తానన్నాడు? చంపేస్తానన్నాడు. చంపేస్తానని అన్ని అంటే ఎవరు దిక్కు అండి ఇప్పుడు చెప్పండి? చంపేస్తానంటే ఇప్పుడు ఎవరు దిక్కు? చంపేస్తానని అన్ని అంటే ఉంటే ఇప్పుడు దేవుడి దిక్కు కాదు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? ఇప్పుడు వెళ్ళిపోతానన్నాడు. మీకు అర్థమైంది పాయింట్? చంపేస్తున్నాడు మా అన్నయ్య ఎవరి దగ్గరికి వచ్చాడు? యాకోబు దేవుడి దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలి నేను వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళిపోతే నాకు ఎవరు దిక్కు? కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ ఎవరు రప్పిస్తారు చెప్పండి? అలాంటి అంటే సేమ్ ఎవరో ఒకరు చంపేస్తాను అనడం కాదు అక్కడ. అలాంటి సిచ్యువేషన్స్, సిచ్యువేషన్స్ నీ కుటుంబంలో వస్తూ ఉంటాయి. నువ్వు తట్టుకున్నటువంటి డిప్రెషన్స్ నీ కుటుంబంలో వస్తూ ఉంటాయి. నీవు అంటే శోధింపబడిన దానికంటే ఎక్కువ కాకుండా ఎంతవరకు తట్టుకోగలవు నీ కెపాసిటీ, అన్ని శోధనలు, అన్ని శ్రమలు, అన్ని నిందలు, అన్ని బాధలు, అన్ని కష్టాలు పెట్టి మరలా ఏం చేస్తాడంటే వదిలేస్తాడు. ఆయన ఏం చేస్తాడు? వదిలేస్తాడు. చూడండి అన్నమాట, శిష్యులు పడవలు అన్నమాట. దేవుడు ఏం చేశాడంటే, మత్తయి సువార్తలు ఎక్కడ అనుకుంటా, 5 రొట్లు 2 చేపలు ముగించేస్తాను. మీకు అందరికీ చాలా వరకు అర్థం అయిపోయింది చెప్పిన మెసేజ్. ఇంకేమాత్రం నాంచకుండా డైరెక్ట్ గా ఈ వాక్యం చెప్పేసి నేను ముగించేస్తాను. 14 వచ్చే మత్తయి సువార్త ఇక్కడ ఏం జరిగిందంటే, దేవుడు 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి ఆయన పంచాడు. ఎక్కడ? ఈ మొదటి వచనం నుంచి 21వ వచనం వరకు. ఏమండి, ఈ శిష్యులందరూ కూడా ఈ పంపకాలు చేసి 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 యేసుక్రీస్తు కంటే ఎక్కువగా ఎవరికి పేరు వచ్చేసింది? శిష్యులకు వచ్చేసింది. శిష్యులను పొగుడుతున్నారు. శిష్యులు అన్నమాట, అబ్బా మీరు లేకపోతే తిండే ఉండదండి, ఎలాగండి ఎలాగండి అని ఈ పొగడతలలో, ఈ ఖ్యాతి ఘనతలో శిష్యులు మునిగిపోయారు అనమాట. అందులో ఉన్నటువంటి వారిని ఆ 12 మంది వాళ్ళందరినీ కూడా లాక్కుంటూ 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 ఏం చేస్తున్నారు దేవుడు? 22వ వచనంలో వెంటనే ఆయన జన సమూహములు తాను పంపివేయనంతలో
తన శిష్యుల దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతం
ఆ మధ్యలో ఉన్నటువంటి వారిని లాక్కొచ్చాడు. ఒక్కొక్కరిని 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 లాక్కొచ్చి దోనెక్ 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 అంటారు. మేమేం చేస్తాం ప్రభు, అమ్మ లాక్కొచ్చేస్తున్నావు. బలవంతం చేస్తాడంటే వాళ్ళకి రావడం ఇష్టం ఉందా లేదా? ఎక్కడ ఉండాలనిపిస్తుంది? జనాల మధ్యన, పొగడ్తల మధ్యన, ఘనత మధ్యన, ఖ్యాతి మధ్యన. చక్కగా చాలా బాగుంది ఆ పొగడ్తలన్నీ కూడా. ఆహా పేతురు గారు, ఓహో యోహాను గారు, ఆహా యాకోబు గారు, ఎంత బాగుందో పొగడ్తలు. ఈయనట్టు మమ్మల్ని లాక్కెళ్ళిపోతున్నాడు బలవంతంగా. సరే, ఇక్కడ పరిచయం అయిపోయింది, ఇంకొక ఊరు ఎక్కడికి వెళ్తామేమో అనుకుంటే తీసుకెళ్ళి ఎక్కడ పట్టిస్తాడండి? పడవలో పడిస్తే తోసేసి ఈయన పోయాడు. అర్థం చేసుకోండి దేవుడి వ్యక్తిత్వము. దేవుడితో నడవడం అంటే అంత ఈజీ కాదు. దేవుడి దగ్గరికి వెళ్ళి భిక్షాం దేహాన్ని అడుక్కొని అవి ఇవి పొందుకొని చర్చికి రా ఉండడం, ఇంటికి వచ్చి ఉండడమే. యబ్బోకు రేవు అనుభవము వేరు. మీలో ఎవరికైనా ఈ రోజు యబ్బోకు రేవు అనుభవం నాకు కావాలి అని అనుకుంటే నేను చెప్తున్నాను, మీరు హృదయపూర్వకంగా అంగీకరిస్తేనే దేవుడు ఏం చేస్తాడు? ఆ అనుభవంలోనికి రప్పిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడే చిన్న చిన్న దానికి అమ్మో బాబు అని అరిసేసి ఏడిసేసి కేకలు పెట్టేస్తే నీకెందుకు అమ్మ యబ్బోకు రేవు? నీకు రేవే ఉండదు.